విశ్వాసాన్ని చేత పట్టుకొని వెళుతున్న వ్యక్తి. ఈ పూట నేనంటాను, అబ్రహాము దేవుణ్ణి నమ్మినట్లుగా ఈ పూట దేవుని బిడలారా, కష్టమైన, నష్టమైన, బాధ అయిన, ఇరుకైన ఏ పరిస్థితుల్లోనైనా దేవుని యందు విశ్వాసము కలిగి బ్రతకగలిగితే మన జీవితాల్లో దేవుడే అద్భుతం చేయగలడు. అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు, పిల్లలు ఇస్తానన్నాడు, గర్భాన్ని తెరుస్తానన్నాడు, వారసుని ఇస్తానన్నాడు. సంవత్సరాలు తరిగిపోతున్నాయి, వారి వయసు పెరిగిపోతుంది, గర్భం ఉడికిపోతుంది, పిల్లలు కనేటువంటి వయసు దాటిపోయింది. దేవుడు వచ్చాడు, గర్భాన్ని తెరుస్తానని చెప్తే నవ్వుతుంది. దేవుడు కోప్పడ్డాడు, అబ్రహమా, నీ భార్యకి నవ్వులాటలా? నేను చెప్పిందంత ఎటకారంగా ఉంది మీకు? నేను అవునంటే అవును, కాదంటే కాదు. సర్వ శరీరులకు దేవుడికి అసాధ్యమైనదు ఏదైనా కలదా? శూన్యములో సమస్తమును సృజించినటువంటి దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? లేదు. స్తోత్రం కలుగునుగాక. ఈ పూట నేనేమంటానో తెలుసా? అబ్రహాము యొక్క జీవితములో విశ్వాసము ఉండినట్లుగానే మన జీవితములలో కూడా విశ్వాసము చేత పట్టుకొని ఎదురు చూడగలిగితే అబ్రహాము జీవితములో ఆలస్యమైన అద్భుతము చూశారు. కొన్ని స్థలాల్లో నా ప్రసంగం ఒక వర్తమానం చెప్తాను, బిడ్లరా, ఆలస్యమవుతుందని బాధపడొద్దు. ఆలస్యము వెనక అద్భుతము చేయగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. ఆలస్యము తర్వాత అద్భుతము చూడబోతున్నావు. ఆలస్యములోనే అద్భుతం ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? ఇదిగో జెకర్యా దగ్గరికి వెళ్ళి దూత మాట్లాడుతూ ఉంది. జెకర్యా దేవుని మందిరములోనికి వెళ్ళి తన యాజక ధర్మము చొప్పున ధూప వేదిక దగ్గర ధూపం వేస్తున్నప్పుడు దేవుడి దూత ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉంది, జెకర్యా భయపడొద్దు, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య గర్భము తెరవబడి కుమారుని కంటది. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నారు, కనిపెడుతున్నారు, విశ్వాసంతో ఉన్నారు. దేవుడు మాట్లాడుతున్నాడు, నీ ప్రార్థన వినబడింది, ఇదిగో ఆలస్యం అయిపోయిందని బాధపడొద్దు.
ఎప్పుడో గర్భము తెరవబడవలసిందని ఇప్పుడు తెరవబడడం ఏంటి? ఇప్పుడు తెరవబడితే ఏ యొక్క జ్ఞానము లేనివాడో, ఏ అవుటితనం కలిగిన వాడో, ఏ గుడ్డివాడో పుడతాడని బాధపడొద్దు. ఆలస్యము వెనక అద్భుతము దేవుడు చేయబోతున్నాడు. ఆ కుమారుడు బాప్తిస్మమిచ్చు యోహానుగా దేవుని మార్గములను సరళము చేయవాడుగా మారుతాడని చెప్పాడు. ఇదిగో ఆలస్యం అయిపోయిందని బాధపడకు. ఆలస్యము తర్వాత దేవుడు ఎలాంటి బిడ్డనివ్వబోతున్నాడో తెలుసా? ఏలియా ఆత్మ కలిగిన వాడిని ఇవ్వబోతున్నాడు అన్నాడు. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు గర్భము తెరవబడకుండా అత్తతో మాటలు పడుతూ, భార్యతో భర్తతో మాటలు పడుతూ, కుటుంబంలో మాటలు పడుతూ, ఇంకెందుకు నా జీవితం, పిల్లలు లేక, సమాధానము లేక, ఎప్పుడు ఏదో ఒక మాటతో గొడ్రాలనిపించుకోవడం, నేను బయటకు వెళితే ఎదుటివారు నా ఎదురును చూసి ముఖం మీదే అంటూ నన్ను అవమానపరుస్తూ ఉంటే, ఈ బాధలు ఇంటిలోని తట్టుకోలేకపోతున్నాను, బయట తట్టుకోలేకపోతున్నాను, బ్రతకటం కంటే చావటమే మంచిదనుకొని వేదన చెందుతున్నావేమో. ఈ రాత్రి నా దేవుడు ఆలస్యము తర్వాత అద్భుతము కనపరచబడటానికి ఈ స్థలానికి యేసయ్య ఆశీర్వాదపు ప్రార్థన మందిరములో నిన్ను అడుగు పెట్టించాడు. ఆయన అడుగు పెట్టించాడు. ఏడుస్తూ ఉంది అన్న దేవుని మందిరానికి వచ్చి. అప్పటికి భర్త అంటున్నాడు, అమ్మా నీది ఏదైనా నిన్ను ఒక మాట అంటేనే కదా, పిల్లలు లేరు, పిల్లలు లేరు, వదిలేస్తాను, పిల్లలు లేరు, గొడ్రాలవి, నేను ఒక మాట అంటే కదా నువ్వు బాధపడవలసింది, ఎవరు అంటే ఏంటి? ఓదారుస్తున్నాడు, తమ వంతుగా తన ప్రయత్నాలు చేస్తున్నాడు. లేదు లేదు, నా గర్భాన్ని దేవుడు తెరవాలని దుఃఖాక్రాంతురాలై దేవుని మందిరంలో గోజాడింది, మొరపెట్టింది, ఏడ్చింది, ప్రార్థన చేసింది. కన్నీరు చూసిన దేవుడు ఆలస్యము తర్వాత దేవుడు సమూయేలునే దేవుడిచ్చాడు. హల్లెలూయా. ఆలస్యమవుతుందని భయపడకు, బాధపడకు. ఆలస్యములోనే అద్భుతము కల్లారా చూడబోతున్నావు. ఆలస్యముగా పుట్టిన కుమారుడే సమాజానికి, నీకు, కుటుంబానికి, మరి ముఖ్యంగా దేవునికి ఘనత తెచ్చేవాడుగా మారబోతున్నాడు. హల్లెలూయా. నేను నమ్ముతున్నాను, ఈ పూట యేసయ్య ప్రార్థన మందిరములోనికి వచ్చిన విశ్వాసముంచిన గర్భాలను దేవుడు తెరవబోతున్నాడు.
నమ్మిన వారు కొంచెం బిగ్గరగా స్తోత్రం చెప్తూ చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి దేవుడు మాట ఇస్తున్నాడు, మూయబడిన గర్భాలను దేవుడు తెరబోతున్నాడు. ఈ మరుసటి ఏటకు ఇదిగో దేవుడు 2024వ సంవత్సరం కంటే ఎక్కువ సాక్ష్యాలు వినబోతున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. అబ్రహాము ఎవరు అంటే దేవుని యందు గుడ్డిగా నమ్మినవాడు ఎవరనంటే అబ్రహామే. గుడ్డిగా నమ్మేశాడు. ఏం చెప్తే ఆ మాటకు విధేయత కలిగిన వాడు. ఎదురు చూడమంటే నిరీక్షణతో ఎదురు చూసేవాడు. ఇచ్చిన కుమారుణ్ణి మొరియా పర్వతం మీదకు తీసుకొని వచ్చి బలివ్వమంటే బైబిల్ చెప్తూ ఉంది, బలివ్వటానికి కూడా వెనకాడకుండా తీసుకుని వెళ్ళిపోయాడు. అబ్రహాముకి దేవుడు అంటే అంత ఇష్టం. ఒక్క మాటలో చెప్పాలంటే అబ్రహాముకి ఇష్టం కాదు, కానీ ఒక్క మాటలో చెప్పాలంటే అబ్రహాముకి దేవుడు అంటే పిచ్చంతే, పిచ్చంతే. స్తోత్రం కలుగునుగాక. నీ కుటుంబస్తులు నీ ఆరినవారు మొన్నటి వరకు తాగేవాడురా, తిరిగేవాడురా, ఈరోజు పెద్ద భక్తుల్లాగా వెళ్ళిపోతున్నాడు రోయ్ అన్నారనుకో, ఇటు పిచ్చి పట్టినట్టు దేవుడు అంటే అప్పుడు నువ్వు అనాలి, ఎస్ ఇప్పటి వరకు లోకం పిచ్చి, ఇప్పుడు నాకు యేసయ్య పిచ్చను. స్తోత్రం కలుగునుగాక. మూయబడిన గర్భాలను దేవుడు తెరవబడతాడు. అసాధ్యమైన కార్యాలను దేవుడే సాధ్యపరుస్తాడు. నాతో పాటు సహోదరుడు జాన్ మ్యాథీస్, నా ఆత్మీయ కుమారుడు, నేనే బాప్తిస్మ ఇచ్చినటువంటి కుమారుడు. ఒకప్పుడు ఆయన భయంకరమైనటువంటి త్రాగుబోతు. ఆయన క్రీస్తు వెలుపల బ్రతికినప్పుడు భయంకరమైన త్రాగుబోతు. వివాహమైంది, 3-4 సంవత్సరాలు పిల్లలు లేక బాధపడుతూ ఉన్నారు. ఎంతోమంది డాక్టర్లకు చూపించారు. డాక్టర్లు అన్నారు పిల్లలు పుట్టరు అని. దేవుని మందిరానికి వచ్చి దేవుని యందు విశ్వాసం ఉంచి బాప్తిసం పొందుకొని దైవజనుడికి కట్టుబడి దేవుని మందిరమునకు ఏ రోజు మానక ప్రార్థించగా డాక్టర్లు చెప్పారు పుట్టరని. దేవుడు అన్నాడు నేను ఇస్తాను అని. ఈరోజు చక్కటి బిడ్డను దేవుడిచ్చాడు. ఆలస్యం వెనక అద్భుతము చెయ్యవాడు మనం ఆరాధిస్తున్న దేవుడే. మనం ఏం చేయాలి అని అంటే గుడ్డిగా నమ్మాలి దేవుణ్ణి, గుడ్డిగా నమ్మాలి దేవుణ్ణి. స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ ఏముండాలి? అబ్రహాముకు ఉన్నంత విశ్వాసం మనలో కూడా ఉండాలి. ఒక మాట.